Hello everyone, welcome to Learn G K with Anji. Friends, మనం బేసిక్ ఫిఫ్టీ జీకే టాపిక్స్లో భాగంగా ఈరోజు మనం చెప్పుకునే క్లాస్ వచ్చేసరికి class number thirty, topic number nineteen. So ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. సో ఇంతవరకు మనం టోటల్గా నైన్టీన్ ఎయిటీన్ టాపిక్స్ అనేవి కంప్లీట్ అయినాయి. సో ఈరోజు మనం నైన్టీన్త్ టాపిక్లో ఉన్నాము. సో నైన్టీన్త్ టాపిక్ వచ్చేసరికి టోటల్గా ఫైవ్ పార్ట్స్ ఉంటాయి. సో అందులో నేను త్రీ పార్ట్స్ కంప్లీట్ చేశాను, ఇంకా టూ పార్ట్స్ ఉన్నాయి. సో ఈరోజు మనం చెప్పుకునేది ఫోర్త్ పార్ట్. సో రివర్స్ అనే టాపిక్లో మనం ఫోర్త్ పార్ట్ అనేది చెప్పుకుంటున్నాం. ఇవి మీకు అర్థం కావాలి అంటే ఒక ఆర్డర్ ప్రకారం చూస్తే మీకు చాలా క్లారిటీగా అర్థమవుతాయి. సో ఫస్ట్ మనం ఇండియా మ్యాప్ బేసిక్స్ చెప్పుకున్నాము. దాని తర్వాత స్టేట్స్ అండ్ క్యాపిటల్స్, తీరరేఖ, దాని తర్వాత బ్లూ ఫ్లాగ్ బీచెస్, భారత పొరుగు దేశాలు, భూపరివేష్టిత ప్రాంతాలు, సరిహద్దు రాష్ట్రాలు, అధికార భాషల గురించి, యునెస్కో బయోస్ఫియర్ రిజర్వులు, టైగర్ రిజర్వులు, జాతీయ పార్కులు, విస్తీర్ణం, జనాభా, అవార్డ్స్, దీవులు, పర్వతాలు, కొండలు, దేవాలయాలు. సో ఈ టాపిక్స్ అన్నీ మీరు చూస్తే మ్యాప్ పాయింటింగ్లో మనం చెప్పుకుంటున్నాం కాబట్టి సో మీకు చాలా ఈజీగా అర్థమవుతాయి. సో టోటల్గా మనం ఫిఫ్టీ టాపిక్స్ ఉంటాయి. ఈ ఫిఫ్టీ టాపిక్స్ అయిపోయే లోపు మీకు చాలా ఈజీగా అర్థమవుతాయి. ఇవన్నీ కూడా నేను బేసిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇక్కడ మీకు ఓల్డ్ మ్యాప్ బేసిక్స్ కూడా వస్తున్నాయి. సో చాలామంది ఓల్డ్ మ్యాప్ బేసిక్స్ చెప్పండి సార్, ఈ ఖండాల గురించి చెప్పండి అని మెసేజ్ పెడుతున్నారు. సో నేను ఒక ఆర్డర్ ప్రకారం వస్తాను. సో ఆంధ్రప్రదేశ్ మ్యాప్ బేసిక్స్ కానీ, సో ఆల్రెడీ మనకి ఇక్కడ ఇది అయిపోతే మనకి twenty topics nineteen topics complete అయినట్టు. సో దీని తర్వాత అన్నీ కూడా మనకి ఇవన్నీ ఓల్డ్ మ్యాప్ బేసిక్స్ ఇవన్నీ వస్తాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మ్యాప్ బేసిక్స్ ఉంటాయి, ట్వంటీ సిక్స్త్ టాపిక్. సో దాని తర్వాత ఏపీ స్టేట్ ఇన్ఫర్మేషన్. సో అదేవిధంగా తెలంగాణ వాళ్ళ కోసం మనకి తెలంగాణకు సంబంధించిన మ్యాప్ కూడా నేను చెప్తాను. ఇక్కడ ఇక్కడ చూడండి, తెలంగాణ మ్యాప్ పాయింటింగ్ ఉంది, తెలంగాణ స్టేట్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. అదేవిధంగా మనకి అన్ని ఖండాలు వస్తాయి ఇక్కడ. అసలు ఓల్డ్ మ్యాప్ బేసిక్స్ గురించి, సో ఓల్డ్ మ్యాప్ బేసిక్స్లో మనకి ఖండాలు, మహాసముద్రాలు, సో మహాసముద్రాల్లో మళ్ళీ సముద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, సో సముద్రాలు, జలసంధులు, సో ఇవన్నీ మనకి మ్యారిటైమ్ జోన్స్ సంబంధించి ఇవన్నీ కూడా మనకి అక్కడ వస్తాయి అనమాట. సో అదేవిధంగా దక్షిణ అమెరికా, ఆసియా ఖండం, ఉత్తర అమెరికా, దక్షిణ America, Africa, Europe, Australia. So ఇక్కడ అన్నీ మీకు బేసిక్స్ అన్ని ఐడియా వస్తాయి కాబట్టి సో కరెంట్ అఫైర్స్ అనేది మనం చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి మీకు ఛాన్స్ ఉంటుంది. సో ఎవరైతే బేసిక్స్ నేర్చుకోకుండా కరెంట్ అఫైర్స్ కానీ జాగ్రఫీ కానీ మీరు ఇలా జనరల్ స్టడీస్ ప్రిపేర్ అవుతున్నారో, సో ఫస్ట్ అయితే ఈ ఫిఫ్టీ టాపిక్స్ మీరు నేర్చుకోండి. నేను ఒక ఆర్డర్ ప్రకారం మీకు ఇవన్నీ కూడా ప్లేలిస్ట్లో బేసిక్ ఫిఫ్టీ జీకే టాపిక్స్ అనే ప్లేలిస్ట్ క్రియేట్ చేసి ఈ వీడియోస్ అన్నీ మీకు అక్కడ పెడతాను నేను. సో ఇప్పటికీ మనం ఆ ట్వంటీ నైన్ క్లాసెస్ అనేవి కంప్లీట్ అయినాయి. సో ఇది మనకి థర్టీ క్లాస్ అనమాట. So thirty video. So ఇందులో మనకి ప్రీవియస్ వీడియోలో నేను మీకు కొన్ని క్వశ్చన్స్ అడిగాను. సో ఆ క్వశ్చన్స్ ఏంటంటే, ఈ క్రింది ఏ పర్వతాలు నర్మదా తపతి నదుల మధ్య కలవు? సో మనందరం మ్యాప్ పాయింటింగ్ తెలుసు మనకి. సో మ్యాప్ పాయింటింగ్లో ఈ మౌంటైన్ రేంజెస్ అనేది ఆల్రెడీ మీకు చాలాసార్లు నేను చెప్పాను. సో ఇక్కడ మనకి మధ్యప్రదేశ్లో వింధ్యా పర్వతాలు ఉంటాయి. సో వాటికి దక్షిణంగా మనకి సాత్పురా పర్వతాలు ఉన్నాయి. సో వింధ్యా సాత్పురా పర్వతాల మధ్య గుండా ప్రవహించే నది మనకి నర్మదా నది. సో దాని తర్వాత మహారాష్ట్రలో మనకి ఇక్కడ అజంతా పర్వతాలు ఉన్నాయి.
సో సాత్పురా అజంతా పర్వతాల మధ్య గుండా ప్రవహించేది మనకి తపతి నది. సో ఇప్పుడు ఇక్కడ క్వశ్చన్లో ఏమడిగారు? ఏ పర్వతాలు నర్మదా మరియు తపతి నదుల మధ్య కలవు? సో ఇది మనకి నర్మదా నది, ఇది తపతి నది. సో మధ్యలో ఉన్న పర్వతాలు ఏంటి? సాత్పురా పర్వతాలు. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి సాత్పురా పర్వతాలు. సో దాని తర్వాత క్రింది వాటిలో ఏ రాష్ట్రం నర్మదా నది పరివాహక ప్రాంతంలో భాగం కాదు? సో నర్మదా నది మనకి ఇలా మధ్యప్రదేశ్లో పుట్టి, సో దాని తర్వాత మనకి మహారాష్ట్ర వస్తుంది. సో మహారాష్ట్ర తర్వాత మనకి గుజరాత్ వస్తుంది. అంటే మనకి ఈ మూడు రాష్ట్రాల్లో మనకి నర్మదా నది అనేది ప్రవహిస్తూ ఉంటుంది. సో ఈ క్రింది ఏ రాష్ట్రం నర్మదా నది పరివాహక ప్రాంతంలో భాగం కాదు అంటే మనకి ఇక్కడ మనకి రాజస్థాన్ అనేది ఇందులో భాగంగా రాదు. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి రాజస్థాన్. సో నెక్స్ట్ చూడండి, మనకి రివర్స్లో మనకి ఇది ఫోర్త్ పార్ట్. ఇందులో మనకి తూర్పున తూర్పున ప్రవహించే నదులు, సో ఈస్ట్ ఫ్లోయింగ్ రివర్స్ గురించి చూసుకుంటాం. అందులో ఒక ఆర్డర్ ప్రకారం మనకి సుబర్ణరేఖ, బ్రాహ్మణి, మహానది, గోదావరి అనేవి సో ఈ పార్ట్ ఫోర్లో అనేది మనకు వస్తాయి అనమాట. సో ఈ వీడియో చూసేటప్పుడు మీరు మ్యాప్ పాయింటింగ్ ముందు పెట్టుకొని చూడండి. సో మ్యాప్ పాయింటింగ్లో మీరు కూడా ప్రాక్టీస్ చేస్తూ నేర్చుకుంటే మనకి చాలా ఈజీగా గుర్తుంటాయి. సో అందులో ఫస్ట్ వన్ మనకి సుబర్ణరేఖ నది. సో సింపుల్గా మీకు సుబర్ణరేఖ నది మనం ఫస్ట్ స్కెల్టన్ గీసుకుంటే, సో ఇక్కడ మనకి జార్ బీహార్, ఇది బీహార్ తర్వాత దాని కింద ఉండేది జార్ఖండ్. సో ఇలా మనకి జార్ఖండ్ రాష్ట్రంలో పుడుతుంది. సో జార్ఖండ్ నుంచి తర్వాత ఇలా వెస్ట్ బెంగాల్ వచ్చి, వెస్ట్ బెంగాల్ నుంచి మనకి ఇలా ఒడిస్సా వస్తుంది. ఒడిస్సా నుంచి మనకి ఇలా బంగాళాఖాతంలో కలుస్తుంది. సో ఇదే మనకి సుబర్ణరేఖ నది. ఈ సుబర్ణరేఖ నది పుట్టేది ఎక్కడంటే మనకి జార్ఖండ్ రాష్ట్రం. జార్ఖండ్ తర్వాత ఎక్కడికి వస్తుంది? సో ఇలా మనకి వెస్ట్ బెంగాల్, జార్ఖండ్ పక్కన వెస్ట్ బెంగాల్ ఉంది. సో వెస్ట్ బెంగాల్ తర్వాత మనకి ఒడిస్సా వస్తుంది. సో ఇక్కడ నేను రాష్ట్రాల పేర్లు ఏం రాయను కాబట్టి కొత్తగా చూసే వాళ్ళు ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో ఫస్ట్ నుంచి వస్తున్న వాళ్ళకి ఇది మీకు చాలా క్లారిటీ ఉంటుంది, ఎటువంటి కన్ఫ్యూజన్ ఏమి ఉండదు. సో సింపుల్గా మనకి జార్ఖండ్ రాష్ట్రంలో పుట్టి, సో ఇది మనకి జార్ఖండ్ రాష్ట్రం, దాని తర్వాత వెస్ట్ బెంగాల్ వస్తుంది. సో వెస్ట్ బెంగాల్ తర్వాత ఒడిస్సా వస్తుంది. సో ఒడిస్సాలో మనకి బంగాళాఖాతంలో కలుస్తుంది. సో ఇది మనకి సుబర్ణరేఖ నది గురించి. సో ఇది జార్ఖండ్ రాష్ట్రంలో చోటా నాగపూర్ పీఠభూమిలో రాంచీ వద్ద గల నగరిలో జన్మిస్తూ ఉంటుంది. సో దీని యొక్క సుబర్ణరేఖ నది యొక్క పొడవు వచ్చేసరికి త్రీ నైంటీ ఫైవ్ కిలోమీటర్స్. ఏ రాష్ట్రాల గుండా ఈ నది ప్రవహిస్తుంది అంటే జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఒడిస్సా. ముఖద్వారం వచ్చేసరికి ఇది మనకి ఒరిస్సా రాష్ట్రంలో బంగాళాఖాతంలో కలుస్తుంది. సో కుడివైపున ఉండే ఉపనదులు ఏంటంటే దీనికి ఇంపార్టెంట్ ఇవి కంచి నది, కర్ఖాయి నది, కర్ఖారి నది అనేవి మనకి సో ఈ కుడివైపున ఉండేటువంటి ఉపనదులు. సో ఇది మనకి సుబర్ణరేఖ నదికి సంబంధించి. సో మళ్ళీ ఒకసారి మీరు మ్యాప్ పాయింటింగ్లో చూసుకోవచ్చు. సో ఇది పుట్టేది మనకి జార్ఖండ్ రాష్ట్రంలో. సో ఇలా మనకి వెస్ట్ బెంగాల్, సో దాని తర్వాత మనకి ఒడిస్సా వచ్చి, సో ఇలా మనకి బంగాళాఖాతంలో కలుస్తుంది. సో దీని తర్వాత నది వచ్చేసరికి మనకి బ్రాహ్మణి నది. సో బ్రాహ్మణి నది వచ్చేసరికి సో ఇలా మనకి జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, ఒడిస్సా ఇలా మనకి వచ్చేదే సుబర్ణరేఖ నది. సో దాని తర్వాత బ్రాహ్మణి నది వచ్చేసరికి ఇలా ఛత్తీస్గఢ్ ఒడిస్సా సరిహద్దుల్లో జన్మించి ఇలా మనకి ఇలా బార్డర్లో జన్మిస్తుంది. సో ఇలా మనకి ఓన్లీ ఒడిస్సా రాష్ట్రం గుండా మాత్రమే ప్రవహిస్తుంది. సో ఇదే మనకి బ్రాహ్మణి నది.
సో బ్రాహ్మణి నది అంటే ఓన్లీ మీరు ఒడిశా రాష్ట్రం గుర్తుపెట్టుకోవాలి సింపుల్గా. సో ఇది మనకి ఒరిస్సా రాష్ట్రంలో సౌత్ కోయల్, శంక్ అనే రెండు నదుల కలయిక వల్ల ఈ బ్రాహ్మణి నది అనేది ఏర్పడుతుంది. సో ఇది ఫోర్ ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుంది, ఒడిశా రాష్ట్రంలో ఉంటుంది. సో ఒడిశా రాష్ట్రంలో దామ్రా వద్ద మనకి ఇది బంగాళాఖాతంలో కలుస్తుంది. దీని యొక్క ముఖద్వారం వచ్చేసరికి దామ్రా అనే ప్రాంతంలో ఇది మనకి ఒడిశా రాష్ట్రంలో బంగాళాఖాతంలో కలుస్తుంది. సో ఇది ఎన్ని నదుల కలయిక వల్ల ఏర్పడుతుంది అంటే సౌత్ కోయల్, శంక్ అనే నదుల కలయిక వల్ల ఈ బ్రాహ్మణి నది అనేది ఏర్పడుతుంది. సో ఒరిస్సా రాష్ట్రంలో ప్రవహిస్తుంది, ఫోర్ ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇదే మనకి బ్రాహ్మణి నది. సో దీని తర్వాత మనకి ఏం చెప్పుకున్నాం ఇంపార్టెంట్, మహానది. సో మళ్ళీ ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ నుంచి సో జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, ఒడిస్సా. సో ఇది మనకి సువర్ణరేఖ నది. సో ఓన్లీ మనకి ఒడిస్సా తీసుకుంటే సో ఇది మనకి బ్రాహ్మణి నది. సో దాని తర్వాత మహానది వచ్చేసరికి సో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జన్మించి ఛత్తీస్గఢ్ దాని పక్కన ఉన్నటువంటి ఒడిస్సా రాష్ట్రం. సో ఇలా మనకి ప్రవహించేదే మహానది. ఈ మహానది మీద మనకి హిరాకుడ్ డ్యామ్ ఉంటుంది. ఇదే మనకి భారతదేశంలో అతి పొడవైన ఆనకట్ట. సో ఇండియాలోని లాంగెస్ట్ డ్యామ్ వచ్చేసరికి హిరాకుడ్ డ్యామ్. సో ఇది ఈ మహానది పైనే ఉంటుంది. సో ఈ మహానది వచ్చేసరికి ఇక్కడ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జన్మిస్తుంది. సో తర్వాత మనకి ఒడిశా రాష్ట్రంలోకి ఎంటర్ అవుతుంది. ఈ ఒడిశా రాష్ట్రంలో సో ఈ నది పైన ఒక ప్రాజెక్ట్ ఉంది. సో ఇదే మనకి హిరాకుడ్ డ్యామ్. ఈ హిరాకుడ్ డ్యామ్ అనేది ఇండియాలోనే లాంగెస్ట్ డ్యామ్. సో ఇలా మనకి ఈ డ్యామ్స్ మీకు గుర్తుండాలి అన్నా సో మనకి నదులపైన ప్రాజెక్ట్స్ నిర్మిస్తారు కాబట్టి సో మనం ఎందుకు ఒక ఆర్డర్ ఫాలో అవుతున్నాం. సో ఫస్ట్ మనకి సింధు నది, సో దాని తర్వాత బ్రహ్మపుత్ర, గంగా, సో దాని తర్వాత మనకి వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్లో శబర్మతి, మాహి, నర్మదా, తపతి. దాని తర్వాత ఈస్ట్ ఫ్లోయింగ్ రివర్స్లో సువర్ణరేఖ, బ్రాహ్మణి, మహానది, గోదావరి, కృష్ణ, పెన్న, కావేరి. సో ఇలా నేర్చుకుంటాం కదా. సో మనం రివర్ సైడ్ సిటీస్ నేర్చుకునేటప్పుడు కూడా ఫస్ట్ సింధు నదిపై నదీ తీర నగరాలు ఏంటి, బ్రహ్మపుత్ర నదీ తీర నగరాలు, సో గంగా నది, గంగా నది ఉపనదుల యొక్క నదీ తీర నగరాలు ఏంటి, దాని తర్వాత శబర్మతి, మాహి, నర్మదా, తపతి నదీ తీర నగరాలు ఏంటి, సో దాని తర్వాత సువర్ణరేఖ, బ్రాహ్మణి, మహానది, గోదావరి, కృష్ణ, పెన్నా, కావేరి యొక్క నదీ తీర నగరాలు ఏంటి. సో ఇలా మనం ఒక ఆర్డర్ ప్రకారం ఫాలో అవుతాం. సేమ్ మీరు ప్రాజెక్ట్స్, డ్యామ్స్, ఆనకట్టలు నేర్చుకునేటప్పుడు కూడా సో హిమాలయ నదులు, west flowing rivers, east flowing rivers, so ఇలాగే స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటాం కాబట్టి ఒకదానికి ఒకదానికి లింక్ ఉంటుంది. సో నేను అందుకే మ్యాప్ ఇంత ఇంపార్టెన్స్ అనేది చెప్తున్నా. సో అన్నీ కూడా మీరు చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇండియాలో లాంగెస్ట్ డ్యామ్ వచ్చేసరికి హిరాకుడ్ డ్యామ్. ఇది ఎక్కడ ఉంటుందంటే ఒడిస్సాలో ఉంది. ఏ నది పైన ఉంటుంది అంటే మహానది పైన ఉంది. సో ఎన్ని కిలోమీటర్లు ఉంటుందంటే ఫోర్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. సో అన్నీ మీకు రివర్స్ అయిపోయిన తర్వాత రివర్ సైడ్ సిటీస్ ప్రాజెక్ట్స్లో వచ్చినప్పుడు నేను వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మీరు హిరాకుడ్ డ్యామ్ గుర్తుపెట్టుకోండి. సో ఇది మనకి మహానదికి సంబంధించి. అంటే మహానది మనకు జన్మించేది అక్కడ ఛత్తీస్గఢ్ రాష్ట్రం. సో తర్వాత ఎక్కడికి వస్తుంది, ఒడిస్సాలోకి వస్తుంది. సో మనకి ఒడిస్సా నుంచి బంగాళాఖాతంలోకి వెళ్ళిపోతుంది. సో ఏ నది అయినా మనకి సముద్రంలో కలుస్తుంది, మేజర్ రివర్స్ అన్నీ కూడా సముద్రంలో కలుస్తాయి అని చెప్పాను కదా. సో అలా మనకి ఒడిస్సా రాష్ట్రంలో ఈ నది పైన ఉండే ప్రాజెక్టే హిరాకుడ్ ప్రాజెక్ట్. సో హిరాకుడ్ డ్యామ్ ఇండియాలో మనకి లాంగెస్ట్ డ్యామ్. ఇది ఎన్ని కిలోమీటర్లు ఉంటుందంటే మనకి ఫోర్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది.
ఇక్కడ మీరు మహానది తీసుకుంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బస్తర్ పీఠభూమిలో గల దండకారణ్యం ప్రాంతంలో రాయ్పూర్ జిల్లాలో షిహోవా అనే ప్రాంతంలో జన్మిస్తుంది. దీని యొక్క పొడవు వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. ప్రవహించే రాష్ట్రాలు ఛత్తీస్గఢ్, ఒడిస్సా. సో ముఖద్వారం వచ్చేసరికి ఒరిస్సాలో కటక్ సమీపంలో, సో కటక్ సమీపంలో నారజ్ అనే ప్రాంతంలో మనకి ఇది బంగాళాఖాతంలో కలుస్తుంది. సో మనకి ఈ మహానది ఒడ్డున ఉండే సిటీ వచ్చేసరికి కటక్ అనే సిటీ. సో ఒడిస్సా హైకోర్టు ఏంటి? కటక్. ఒడిస్సా క్యాపిటల్ అయితే భువనేశ్వర్. సో ఒడిస్సా అన్నప్పుడు మనకి రీసెంట్గా హాకీ హాకీ వరల్డ్ కప్ కూడా మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనకి ఒడిస్సాలోనే జరిగింది. సో ఎన్నో హాకీ వరల్డ్ కప్ అది? Fifteenth hockey world cup. Fifteenth hockey world cup ఎక్కడ జరిగింది? ఒడిస్సాలో భువనేశ్వర్లో జరిగింది, రూర్కెల్లాలో జరిగింది. సో ఈ భువనేశ్వర్లో ఉండే స్టేడియం ఏంటి? కళింగ స్టేడియం. రూర్కెల్లాలో ఉండే స్టేడియం ఏంటి? బిర్సా ముండా స్టేడియం. సో ఇలా మనకి ఒకదానికొకదానికి ఇంటర్లింక్ చేసుకొని నేర్చుకుంటూ ఉండాలి. సో సింపుల్గా మీరు ఒడిస్సా అన్నప్పుడు ఒడిస్సా క్యాపిటల్ వచ్చేసరికి భువనేశ్వర్, ఒడిస్సా హైకోర్టు వచ్చేసరికి కటక్. సో మనకి పదిహేనవ హాకీ వరల్డ్ కప్ మనకి ఇంతవరకు ఫిఫ్టీన్ టైమ్స్ జరిగింది. ఆ fifteenth hockey world cup two thousand twenty త్రీలో మనకి సో భువనేశ్వర్, ఒడిస్సా రాజధాని అయినటువంటి భువనేశ్వర్, సో దాని తర్వాత రూర్కెల్లా అనే పట్టణాల్లో జరిగినాయి. ఈ భువనేశ్వర్లో ఉండే స్టేడియమే మనకి కళింగ స్టేడియం. సో ఒడిస్సా రూర్కెల్లాలో ఉండే స్టేడియం మనకి బిర్సా ముండా స్టేడియం. ఈ బిర్సా ముండా స్టేడియమే భారతదేశంలో అతిపెద్ద హాకీ స్టేడియం. సో మనకి ఇలా జరిగినప్పుడు విన్నర్ ఎవరంటే మనకి జర్మనీ విన్నరు. సో రన్నర్ ఎవరంటే మనకి బెల్జియం. అదే నెక్స్ట్ మళ్ళీ పదహారవ హాకీ వరల్డ్ కప్ మనకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో జరగబోతుంది. సో ఎక్కడ జరగబోతుంది అంటే మనకి బెల్జియం దేశంలో జరగబోతుంది. సో మరియు నెదర్లాండ్ దేశాల్లో జరగబోతుంది. సో బెల్జియం మరియు నెదర్లాండ్. అసలు first hockey world cup start అయింది ఎప్పుడు? మనకి నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో జరిగింది. ఆ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో మనకి హాకీ వరల్డ్ కప్ అనేది ఫస్ట్ స్టార్ట్ అయింది. సో అప్పుడు ఎక్కడ స్టార్ట్ అయిందంటే మనకి స్పెయిన్లో జరిగింది. అంటే first hockey world cup start అయింది nineteen seventy one sorry nineteen seventy one స్పెయిన్లో జరిగింది. సో ఇంతవరకు పదిహేను సార్లు జరిగింది. పదిహేనోది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇండియాలో ఒడిస్సాలో జరిగితే భువనేశ్వర్ రూర్కెల్లాలో జరిగింది. భువనేశ్వర్లో ఉండే స్టేడియం కళింగ స్టేడియం, రూర్కెల్లాలో ఉండే స్టేడియం బిర్సా ముండా స్టేడియం. సో ఇది భారతదేశంలోనే అతిపెద్ద hockey stadium. So winner Germany, runner Belgium. So next జరగబోయేది బెల్జియం నెదర్లాండ్. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారా, ఇక్కడ విన్నర్ జర్మనీ అన్న, రన్నర్ బెల్జియం అన్న, నెక్స్ట్ జరగబోయేది బెల్జియం నెదర్లాండ్ అన్న. అంటే ఇక్కడ మూడు దేశాల పేర్లు వచ్చినాయి. జర్మనీ వచ్చింది, బెల్జియం వచ్చింది, నెదర్లాండ్ వచ్చింది. అంటే నేను ఈ టాపిక్ చెప్పేటప్పుడు మీకు అర్థమైద్ది, కానీ చాలా మందికి ఇదేం గుర్తుండదు. నేను చెప్తున్నా జస్ట్ అంతే, మీకు అర్థమవుతుంది కానీ సో చాలా మందికి ఇది గుర్తుండదు. ఎందుకు గుర్తుండదు అంటే ఈ జర్మనీ, బెల్జియం, నెదర్లాండ్ దేశాలు మ్యాప్ పాయింటింగ్లో ఎక్కడ ఉంటాయి అనేది సో చాలా మందికి తెలియకపోవటం, బేసిక్స్ ఎవరికైతే రావో సో వీళ్ళు తెలియకుండా ఈ టాపిక్స్ చదువుతారు.
సో అందువల్ల వీళ్ళకి అర్థమైంది కానీ గుర్తుండదు. సో జీకే అంటే అర్థం అర్థం చేసుకోవటం వేరు, గుర్తుపెట్టుకోవటం వేరు. ఇవన్నీ కూడా మెమొరీ బేస్డ్ టాపిక్స్. ఇప్పుడు నేను ఈ హాకీ చెప్పినప్పుడు అందులో అర్థం అయ్యే కాన్సెప్ట్ ఏం లేదు. సో ఫస్ట్ ఎక్కడ జరిగింది, రీసెంట్గా ఎక్కడ జరిగింది, విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు, ఆ దేశాలు ఏంటి, నెక్స్ట్ ఎక్కడ జరగబోతుంది, అది ఎన్నో ఎడిషన్. సో ఇలా చెప్పినప్పుడు వంద మంది క్లాస్ వింటే అట్లీస్ట్ నైంటీ పర్సెంట్కి మెంబర్స్కి ఈ టాపిక్ ఇప్పుడు నేను చెప్పింది అర్థమవుతూ ఉంటుంది. కానీ అదే నైంటీ పర్సెంట్ మెంబర్స్కి అది గుర్తుండదు. సో ఎందుకు గుర్తుండదు అంటే ఇది యూరప్ దేశంలో ఇవి జర్మనీ అనేది, బెల్జియం అనేది, నెదర్లాండ్ అనే దేశాలు పక్క పక్కనే ఉంటాయి అన్న లాజిక్ మనకి ఎప్పుడైతే తెలుస్తుందో సో అప్పుడు మనం విజువలైజేషన్ ద్వారా దాన్ని ఈజీగా గుర్తుపెట్టుకోగలుగుతాము. అదే జర్మనీ, బెల్జియం, నెదర్లాండ్ దేశాలు యూరోప్లో ఉంటే పక్క పక్కన ఉంటే అని మనకు తెలియకపోతే సో వాటిని మనం బై హార్ట్ చేస్తాం. అలా బై హార్ట్ చేసినప్పుడు మనకి ఎక్కువ టాపిక్స్ అనేవి గుర్తుండవు. మీరు అదే స్పోర్ట్స్లో తీసుకుంటే హాకీ, హాకీలో మళ్ళీ మెన్స్, ఉమెన్స్, క్రికెట్లో మెన్స్, ఉమెన్స్, టీ ట్వంటీలో మెన్స్, ఉమెన్స్, మళ్ళీ అండర్ నైన్టీన్లో మెన్స్, ఉమెన్స్, అలా football, boxing, athletics, badminton, Olympics, summer, para Olympics, ఇలా మనకి అబౌట్ ట్వంటీ స్పోర్ట్స్ ఉంటాయి. ఇలా అన్ని స్పోర్ట్స్లో మీకు వచ్చేది కంట్రీ నేమ్సే వస్తూ ఉంటాయి. సో వచ్చిన దేశాలే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి, మీకు ఎక్కువ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో అందుకే మీకు ఈ జనరల్ నాలెడ్జ్ అనేది చాలా మందికి అర్థమయ్యేది కానీ గుర్తుండదు. సో దానికి ఒకే ఒక్క లాజిక్ ఏంటంటే మనం మ్యాప్ పాయింటింగ్ ద్వారానే మనం వాటిని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో అందుకే నేను మ్యాప్కి అంత ఇంపార్టెన్స్ ఇస్తాను. సో మీరు కూడా మ్యాప్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకోండి. సో బేసిక్స్, ఈ బేసిక్ ఫిఫ్టీ టాపిక్స్ ఎవరు మిస్ అవ్వద్దు. సో ప్రతి ఒక్కరు చూడండి. అంటే ఇలా సంబంధం లేకుండా అలా మధ్యలో వచ్చినప్పుడు ఒకదానికి ఒకదానికి ఇంటర్లింకింగ్ చేసుకోవాలి. సో ఎప్పుడు కూడా తెలియని వాటిని తెలిసిన వాటితో గుర్తుపెట్టుకుంటే సబ్జెక్ట్ అనేది బాగా గుర్తుంటుంది. సో అందుకే ఇక్కడ మనం ఒడిస్సా అన్నప్పుడు సో ఏదో ఒకటి మనకు తెలియని తెలిసిన విషయం ఏదో ఒకటి ఉంటుంది. సో అలా తెలిసిన విషయాన్ని తెలియని వాటికి లింక్ చేసుకుంటూ గుర్తుపెట్టుకుంటూ పోతూ ఉండాలి. సో ఇలా మనకి మహానది అన్నప్పుడు మనకి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పుట్టి ఛత్తీస్గఢ్ ఒడిశా రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. ఆ ఒడిశాలోనే మనకి హిరాకుడ్ డ్యామ్ ఉంది. ఇండియాలో లాంగెస్ట్ డ్యామ్ ఉన్నాము, ఫోర్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ ఉన్నాము. సో ఒడిశా క్యాపిటల్ అన్నప్పుడు భువనేశ్వర్, హైకోర్టు అన్నప్పుడు కటక్. ఆ కటక్ సమీపంలోనే నారజ్ అనే ప్రాంతంలో మనకి బంగాళాఖాతంలో కలుస్తుంది. కుడివైపున ఉండే ఉపనదులు వచ్చేసరికి ఓంగ్ ఒకటి, జోంగ్ ఒకటి. సో ఎడం వైపున ఉండే ఉపనదులు సియోనాథ్, మాండ్ అనే ఉపనదులు మనకి ఎడం వైపున ఉండే ఉపనదులు. సో ఈ ఉపనదులు అంత పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు. సో మెయిన్ రివర్ చూసుకుంటే సరిపోతుంది. సో దీని తర్వాత మనకు వచ్చేసరికి గోదావరి నది. సో ఈ పార్ట్లో మనకి సుబర్ణరేఖ, బ్రాహ్మణి, మహానది, గోదావరి నాలుగు నదులే వస్తాయి. సో లాస్ట్ ఫిఫ్త్ పార్ట్లో మనకి కృష్ణా, పెన్నా, కావేరి నదులు వస్తాయి. సో గోదావరి నది అన్నప్పుడు మనకి ఇక్కడ తెలంగాణ వాళ్ళు ఉంటారు, ఏపీ వాళ్ళు ఉంటారు. కాబట్టి తెలంగాణలో ఏ ఏ జిల్లాల గుండా వెళ్తుంది, ఏపీలో ఏ ఏ జిల్లాల గుండా వెళ్తుంది. సో ఇది ఇంకా మీకు బాగా క్లారిటీ రావాలంటే మీకు A P map pointing, Telangana map pointing, ఆ జిల్లాల ఐడియా ఉంటే సో ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ప్రస్తుతానికి ఇక్కడ చూసి సో గోదావరి నది అంటే అట్లీస్ట్ ఏ రాష్ట్రాలు నేర్చుకోండి. సో నేను మళ్ళీ నెక్స్ట్ టాపిక్స్లో A P map pointing, Telangana map pointing చెప్తాను కాబట్టి సో అక్కడే మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఎక్కడ కూడా నేను ఆ మ్యాప్స్ చూపిస్తూ ఏ ఏ జిల్లాల గుండా వెళ్తుంది అనేది చెప్తాను. సో ఇది గోదావరి నది మనకి మహారాష్ట్రలో ఫస్ట్ ఇండియా మ్యాప్ పాయింటింగ్ చూడండి.
సో గోదావరి నది సో ఇలా మనకి మహారాష్ట్రలో పుడుతుంది. సో మహారాష్ట్రలో పుట్టి దాని తర్వాత తెలంగాణ వస్తుంది. తెలంగాణ తర్వాత ఇలా ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో గుండా ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అవుతుంది. సో ఇలా మనకి బంగాళాఖాతంలోకి వెళ్ళిపోతుంది. సో ఎన్ని రాష్ట్రాలు అన్నప్పుడు నాలుగు రాష్ట్రాలు అని చెప్పాలి. సో ఫస్ట్ మనకి మహారాష్ట్ర, సో మహారాష్ట్ర తర్వాత తెలంగాణ, దాని తర్వాత ఛత్తీస్గఢ్, ఛత్తీస్గఢ్ తర్వాత మనకి ఆంధ్రప్రదేశ్. సో ఇలా మనకి గోదావరి నది ఎన్ని రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది అంటే నాలుగు రాష్ట్రాలని చెప్పాలి. సో ఇది మనకి ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో గుండా ప్రవహిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మనకి తెలంగాణలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి? ఎనిమిది జిల్లాలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాలు ఉంటాయి అంటే ఆరు జిల్లాల గుండా ప్రవహిస్తుంది. సో గోదావరి నది అనేది రాష్ట్రాల పరంగా అయితే నాలుగు. సో అందులో తెలంగాణలో మనకి ఎనిమిది జిల్లాల గుండా ప్రవహిస్తే ఆంధ్రప్రదేశ్లో మనకి ఆరు జిల్లాల గుండా ప్రవహిస్తుంది. సో అందులో ఫస్ట్ మనకి తెలంగాణలో ఉండే ఎనిమిది జిల్లాల గురించి చూద్దాం. సో తెలంగాణలో ఉండే ఎనిమిది జిల్లాలు సో ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ మనకి నిజామాబాద్, నిర్మల్ ఇలా సరిహద్దుల్లో గుండా వస్తుంది అనమాట. సో నిజామాబాద్ ఒకటి, నిర్మల్ ఒకటి. సో దాని తర్వాత జగిత్యాల, దానిపైన ఉన్న మంచిర్యాల. సో దాని తర్వాత పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం. అసలు ఈ ముప్పై మూడు జిల్లాలు నేను ఈజీగా మీరు మ్యాప్ పాయింటింగ్లు ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అనేది, సో మీకు ఏదైతే బేసిక్ ఫిఫ్టీ జీకే టాపిక్స్లో మనకి తెలంగాణ స్టేట్ మ్యాప్ బేసిక్స్ ఎక్కడైతే ఉందో అక్కడ వచ్చినప్పుడు నేను ఇవన్నీ చెప్తాను. అక్కడ కూడా నేను మళ్ళీ మీకు ఈ ఈ గోదావరి నది జిల్లాల గురించి నేను మళ్ళీ చెప్తాను. సో ఇక్కడ ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఒక ఐడియా ఉంటుందో వాళ్ళకి ఒకసారి చూసుకోవచ్చు మీరు మ్యాప్లో. సో నిర్మల్, నిజామాబాద్. సో మీరు కూడా మ్యాప్ తీసుకొని, సో ఈ లైన్ గీసాను కదా నేను, మళ్ళీ ఒకసారి డ్రా చేస్తా చూడండి. సో మనకి ఇలా నిర్మల్, నిజామాబాద్ సరిహద్దులు, తర్వాత జగిత్యాల, మంచిర్యాల, సో దాని తర్వాత పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సో ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం. సో ఇలా మనకి ఎనిమిది జిల్లాల గుండా మనకి ఈ గోదావరి నది అనేది ప్రవహిస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఇలా చూసుకోవచ్చు గోదావరి నది అనేది. సో మ్యాప్లో నేను డ్రా చేస్తున్నా, మళ్ళీ చూసుకోవచ్చు. సో ఇక్కడ ఆల్రెడీ ఒక లైన్ ఉంది కదా. సో ఇలా నిర్మల్, నిజామాబాద్ ఇక్కడ మ్యాప్లో చూసుకోవచ్చు, నిర్మల్, నిజామాబాద్. సో దాని తర్వాత ఏముంది, మంచిర్యాల, జగిత్యాల. సో మంచిర్యాల, జగిత్యాల. సో దాని తర్వాత మ్యాప్లో ఏముంది, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి. సో ఇది పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం. సో ఇలా మనకి ఎనిమిది జిల్లాల గుండా ఈ గోదావరి నది అనేది తెలంగాణలో ప్రవహిస్తుంది. అదే తర్వాత మీరు ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే, సో ఇక్కడ మ్యాప్లో చూడండి ఆంధ్రప్రదేశ్, ఇక్కడ ఏలూరు, ఏలూరు తర్వాత Alluri Sitaramaraju. Same Andhra Pradesh map basics వచ్చినప్పుడు ఇరవై ఆరు జిల్లాల గురించి సో ఎలా గుర్తుపెట్టుకోవాలనేది నేను చెప్తాను. సో ప్రస్తుతానికి ఇక్కడ ఒకసారి చూడండి, ఏలూరు, అల్లూరి సీతారామరాజు. సో దాని తర్వాత మనకి తూర్పు గోదావరిలోకి ఎంటర్ అవుతుంది. సో దాని తర్వాత మనకి ఇలా పశ్చిమ గోదావరి, పశ్చిమ గోదావరి కోనసీమ సరిహద్దులు, సేమ్ అదే కోనసీమ కాకినాడ సరిహద్దులు. ఇలా మనకి ఆరు జిల్లాలు వస్తాయి. ఏలూరు జిల్లా ఒకటి, అల్లూరి సీతారామరాజు, సో దాని తర్వాత ఈస్ట్ గోదావరి ఒకటి, వెస్ట్ గోదావరి ఒకటి, సో దాని తర్వాత కాకినాడ ఒకటి, కోనసీమ ఒకటి. సో అన్నీ కూడా ఒక రైమింగ్ వర్డ్స్ లాగా ఉంటాయి. Eluru, Alluri, east Godavari, west Godavari, Kakinada, Konaseema. So ఇలా మనకి ఆరు జిల్లాల గుండా ఆంధ్రప్రదేశ్లో గోదావరి నది అనేది ప్రవహిస్తూ ఉంటుంది. సో ఓవరాల్గా రాష్ట్రాలు అయితే నాలుగు రాష్ట్రాలు. సో అందులో మనకి మహారాష్ట్ర, తెలంగాణ, ఇలా ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో గుండా ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అయిపోయి ఇలా బంగాళాఖాతంలోకి వెళ్ళిపోతుంది. అందులో మనకి తెలంగాణలో వచ్చేసరికి ఎనిమిది జిల్లాలు, ఆంధ్రప్రదేశ్లో వచ్చేసరికి ఆరు జిల్లాలు. సో ఆరు జిల్లాలే మనకి ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కాకినాడ, కోనసీమ. సో ఇప్పుడు మనం గోదావరి నది గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. ఇది మనకి మహారాష్ట్రలో ఎక్కడ జన్మిస్తుంది అంటే నాసిక్ జిల్లాలో త్రయాంబకేశ్వరం వద్ద మనకి గోదావరి నది అనేది జన్మిస్తుంది. సో ఈ గోదావరి నదిని మనకి వృద్ధ గంగా, దక్షిణ గంగా, సో భారతదేశ రైన్, సో ఇండియన్ రైన్ river అని కూడా పిలుస్తారు. సో మనకి గోదావరి నది పొడవు వచ్చేసరికి one four six five kilometres ఉంటుంది. అందులో ఆంధ్రప్రదేశ్లో ప్రవహించే దూరం రెండు వందల పన్నెండు కిలోమీటర్లు అయితే, సో తెలంగాణలో ప్రవహించే దూరం మనకి ఐదు వందల అరవై కిలోమీటర్లు. అంటే గోదావరి నది ఎక్కువ మనకి తెలంగాణ రాష్ట్రంలో ప్రవహిస్తూ ఉంటుంది. సో ప్రవహించే రాష్ట్రాలు ఏంటి? మహారాష్ట్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్. అదే పరివాహక ప్రాంతం తీసుకుంటే ఆల్రెడీ చెప్పా, పరివాహక ప్రాంతం అంటే సో ఇప్పుడు గోదావరి నది ఇలా ప్రవహిస్తూ ఉంటే నాలుగు రాష్ట్రాలలో, అదే మనకి గోదావరి నదిలో కలిసే ఉపనదులు కూడా మనకు వస్తూ ఉంటాయి కదా, అలా మెయిన్ రివరు వాటి ఉపనదులు కలిపి మనకి క్యాచ్మెంట్ ఏరియా పరివాహక ప్రాంతం అని పిలుస్తాం. అదే పరివాహక ప్రాంతం తీసుకున్నప్పుడు మహారాష్ట్ర వస్తుంది, మధ్యప్రదేశ్ వస్తుంది, ఛత్తీస్గఢ్, ఒడిస్సా, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. సో ఓన్లీ గోదావరి నది అయితే నాలుగు రాష్ట్రాల గుండా ప్రవహిస్తూ ఉంటే, అదే గోదావరి నది వాటి ఉపనదులు మొత్తం కలిపి ఎన్ని రాష్ట్రాల్లో గోదావరి నది పరివాహక ప్రాంతం ఉంది అంటే సో ఏడు రాష్ట్రాల్లో ఈ నది అనేది విస్తరించి ఉంటుంది. అదే ఆంధ్రప్రదేశ్లో ప్రవహించే జిల్లాలు తీసుకుంటే అల్లూరి సీతారామరాజు, ఏలూరు, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ. సో ఆరు జిల్లాల గుండా మనకి ఆంధ్రప్రదేశ్లో గోదావరి నది ప్రవహిస్తూ ఉంటుంది. అదే తెలంగాణలో ప్రవహించే జిల్లాలు తీసుకుంటే నిజామాబాద్, నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం. ఇలా మనకి ఎనిమిది జిల్లాల గుండా గోదావరి నది అనేది ప్రవహిస్తూ ఉంటుంది. సో ముఖద్వారం వచ్చేసరికి కోనసీమ జిల్లాలో, సో మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఏలూరు, అల్లూరి సీతారామరాజు, దాని తర్వాత ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కాకినాడ, కోనసీమ అని ఇలా మనకి సో గోదావరి నది మనకి కోనసీమ జిల్లాలో అంతర్వేది అనే ప్రాంతంలో బంగాళాఖాతంలో కలుస్తుంది. అలా మనకి బంగాళాఖాతంలో కలిసే ముందు ఏడు పాయలుగా విడిపోతుంది. సో ఆ ఏడు పాయలు మనకి గౌతమి, వశిష్ఠ, వైనతేయ, తుల్య, భరద్వాజ, కౌశిక, ఆత్రేయ అనే సో ఏడు పాయలుగా మనకి గోదావరి నది అనేది సో ఇలా విడిపోయి బంగాళాఖాతంలో కలుస్తుంది. సో అవే మనకి గౌతమి, వశిష్ఠ, వైనతేయ, తుల్య, భరద్వాజ, కౌశిక, ఆత్రేయ. సో ఈ దీని యొక్క కుడివైపున ఉండే ఉపనదులు వచ్చేసరికి ప్రవర, మంజీరా, మన్నేర్, కిన్నెరసాని. సో ఇవన్నీ కూడా మనకి కుడివైపున ఉండే ఉపనదులు. అదే ఎడం వైపున ఉండే ఉపనదులు తీసుకుంటే ప్రాణహిత, ఇంద్రావతి, శబరి అనేవి మనకి ఎడం వైపున ఉండే ఇంపార్టెంట్ ట్రిబ్యూటరీస్. సో మనకి బేసిక్ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో నేను కొన్ని చెప్పాను. సో మీరు ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే దాన్ని బట్టి మీరు ఈ ఉపనదులు కూడా మనకి ఏ ఏ జిల్లాల్లో ప్రవహిస్తుంది అనేది కూడా ఇంకా డీటెయిల్డ్గా చూసుకోవాలి. సో నేను ఓవరాల్గా సెంట్రల్ ఎగ్జామ్స్ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు RAILWAY ఎగ్జామ్స్ మీరు ప్రిపేర్ అయ్యే పని అయితే సో మీకు ఆ స్టేట్లో ఉండే రివర్స్ గురించి మీరు చదవాల్సిన అవసరం లేదు. అందువల్ల మనం బేసిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో అందరినీ దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ కవర్ చేస్తున్నాము. సో దాని తర్వాత మనం ఇండివిజువల్గా ఒక్కొక్క నది గురించి డీటెయిల్గా కావాలంటే మళ్ళీ చెప్పుకోవచ్చు. సో ఇది మనకి గోదావరి నదికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో ఇప్పుడు మీకు ఈ వీడియోలో క్వశ్చన్ ఏంటంటే సో ద్వీపకల్ప నదులు సో ప్రతిపాదన. సో ద్వీపకల్ప నదులు పశ్చిమం నుండి తూర్పుకి ఎక్కువ ప్రవహిస్తాయి. సో దానికి కారణం వచ్చేసరికి ద్వీపకల్ప పీఠభూమి పశ్చిమం నుండి తూర్పు వైపుకి వాలి ఉంది. సో దీనికి ఇవన్నీ ఒకసారి చూసుకొని మీరు ఆన్సర్స్ చూసుకొని దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటి అనేది ప్రతి ఒక్కరు ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు ఆన్సర్ చేయండి. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నా. సో వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఆన్సర్ చేయండి. సో టెన్ పర్సెంట్ మెంబర్స్ కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. సో ఎవరు సరిగా ఆన్సర్స్ చేయట్లేదు. సో చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సో చాలా తక్కువ మంది మాత్రమే క్వశ్చన్కి ఆన్సర్ చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరు క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మ్యాప్ పాయింటింగ్ ముందు పెట్టుకొని ప్రాక్టీస్ చేయండి నాతో పాటు. So first topic wise order ప్రకారం చూస్తే మీకు చాలా క్లారిటీ వస్తుంది. సో మధ్య మధ్యలో చూడొద్దు. సో దీంతో మనకి థర్టీ క్లాసెస్ అనేవి కంప్లీట్ అయినాయి. సో ఇంకా టోటల్గా మనకి హండ్రెడ్ క్లాసెస్ ఉంటాయి, ఇంకా సెవెంటీ క్లాసెస్ అనేవి మిగిలిపోయినాయి. సో నేను వీలైనంత త్వరగా కంప్లీట్ చేస్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. సో మనకి ఇంకా ఎవరికన్నా third edition general knowledge book లేకపోతే, సో చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. So two thousand twenty three అన్నీ ఉన్నా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అని ఉన్నా మీరు ఎడిషన్ చూసుకోండి. థర్డ్ ఎడిషన్ మీ దగ్గర ఉంటే మళ్ళీ మీరు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో రెండు ఒకటే ఉంటుంది. So third edition so edition చూసుకోండి. మళ్ళీ ఫోర్త్ ఎడిషన్ మీకు నవంబర్ మంత్లో వస్తుంది. సో అప్పటి వరకు నేను బుక్ రిలీజ్ చేయను. సో నవంబర్ మంత్లో మీకు ఫోర్త్ ఎడిషన్ వస్తుంది. So four hundred plus pages ఉంటుంది. ఈసారి చాలా చేంజెస్ చేస్తున్నాను, టాపిక్స్ కూడా ఇంకా డీటెయిల్డ్గా ఇస్తున్న టాపిక్స్, కొన్ని కొత్త టాపిక్స్ యాడ్ చేస్తున్నాను. సో ఈ థర్డ్ ఎడిషన్ వరకు ఎవరికైనా కావాలి అంటే సో అమెజాన్ ఫ్లిప్కార్ట్ లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీకు దగ్గరలో ఉన్న బుక్ షాప్స్లో కూడా అందుబాటులో ఉంటుంది, తీసుకోవచ్చు. లేదు అంటే మీరు జస్ట్ ఆ లింక్స్ కావాలి అంటే ఈ నెంబర్కి ఒకసారి హాయ్ అని మెసేజ్ చేయండి. So nine double five double zero five three one five six. So ఈ నెంబర్కి వాట్సాప్లో మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు ఆటో రిప్లై వస్తుంది, అమెజాన్ ఫ్లిప్కార్ట్ లింక్స్ వస్తాయి. సో మీరు డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఆ రివర్స్లో ఫోర్త్ పార్ట్కి సంబంధించి. సో నెక్స్ట్ వీడియోలో మనం కావేరీ నది గురించి, కృష్ణా నది, పెన్నా నది గురించి చూద్దాం. Thank you.